నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని అనంతపురం రోడ్డులో ఉన్న బీసీ కాలనీ. మరి కనిపిస్తున్నటువంటిది పెద్దమ్మ గుడి. అక్కడ నుంచి మీరు పడమర వైపు చూస్తే అదిగో ఇక్కడ ఉన్నటువంటిది యాభై ఏడవ నెంబరు చౌకధర దుకాణం. గత నాలుగు నెలల క్రితం అనివార్య కారణాల వల్ల అధికారులు సీజ్ చేయడంతో గత రెండు నెలల పాటు ఇతరులకు ఇన్ఛార్జిగా అందజేశారు. అక్కడ ఇన్ఛార్జిగా కొనసాగినటువంటి రెండు నెలలు సచివాలయం వెనకల ఓ గదిలో నిర్వహించారు. ప్రస్తుతం సంబంధిత అధికారులు మరి ఇక్కడ ఉన్నటువంటి డీలర్కు క్లియరెన్స్ ఇచ్చారు. డీలర్ రాముడుకు క్లియరెన్స్ ఇవ్వడంతో మరి నాలుగో తేదీ నుండి ఇక్కడే రేషన్ బియ్యం ప్రజలకు అందజేస్తారు. ఈ నేపథ్యంలో మరి రేపటి రోజు అంటే రెండో తేదీ దసరా పండుగ, మూడో తేదీ మరి హమాలీలు బియ్యాన్ని ఈ ఈ స్టాక్ పాయింట్కి చేరుస్తారు. మరి నాలుగో తేదీ బియ్యాన్ని డీలర్ సరఫరా చేస్తాడని మరి సిఐడిటి పౌర సరఫరాల శాఖ అధికారి Praveen Kumar A P zero one న్యూస్కు తెలిపారు. సో మనం నాలుగో తేదీ నుండి ఇక ఇక్కడే రెగ్యులర్గా ఈ చౌకధర దుకాణం ద్వారా మరి వినియోగదారులు బియ్యాన్ని తీసుకొని వెళ్ళొచ్చని మరి ఆయన వెల్లడించారు. సో ఇప్పటి వరకు సమస్య పరిష్కారం కావడంతో మరి స్థానిక ప్రజలైతేనేమి, మళ్ళీ బీసీ కాలనీ వినియోగదారులు అయితేనేమి, మరి బుడగ జంగాల కాలనీకి చెందినటువంటి రేషన్ హోల్డర్లు అయితేనేమి కూడా ఊపిరి పీల్చుకున్నారు. అందరూ కూడా మరి నాలుగో తారీఖు ఉదయం నుంచి నెలాఖరు వరకు కూడా బియ్యాన్ని పొందవచ్చు.